ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీతో వైట్ హౌస్లో మాట్లాడిన తర్వాత బయటకు వచ్చి మీడియా పాయింట్ దగ్గర ఆ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ యుద్ధం గురించి మాట్లాడాడు. ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి యుద్ధాన్ని నేను ఆపగలను, కాకపోతే నాకు అమెరికాను పరిపాలించాల్సినటువంటి బాధ్యత కూడా ఉంది కాబట్టి ఈ బాధ్యత కూడా చూసుకోవాలి. నేను ఇప్పటికే ఎనిమిది యుద్ధాలు ఆపాను, అయినా సరే ఎన్ని యుద్ధాలైనా ఆపుతాను. నేను ఎన్నో లక్షల మంది ప్రాణాలను కాపాడాను. ఇంతమంది ప్రాణాలు కాపాడినా నాకు మాత్రం శాంతి బహుమతి అయితే రావడం లేదు. ఈ నోబెల్ పీస్ అవార్డు కోసం నేను ఎన్నో ప్రయత్నాలు చేస్తానంటూ బహిరంగంగానే చెప్పుకుంటున్నాడు. ప్రపంచం మొత్తం కూడా ఏదో ఒక రోజు ఆ ట్రంప్కి బహుమతి ఇచ్చేయండి అయ్యా, లేకపోతే ఊరుకునేటట్టు లేడని కూడా చాలా మంది ట్రోల్ కూడా చేశారు. ఇప్పుడు జెలెన్స్కీతో మాట్లాడిన తర్వాత మీడియా పాయింట్ వద్ద నోబెల్ శాంతి బహుమతి గురించి కూడా మాట్లాడాడు. నాకు రాకపోయినా పర్వాలేదు, ఒక అందమైన మహిళకు వచ్చిందంటూ మరియా మచుడోవన్ అయితే తలుసుకుని మాట్లాడారు. ఇక ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ మధ్య యుద్ధం పెద్ద కష్టమేమీ కాదు, ఇద్దరిని ఖతర్లోని దోహా పిలిపించి మాట్లాడితే అది సద్దుమణిగిపోతుందంటూ ట్రంప్ అయితే ఇది ఒక చిన్న యుద్ధమే కదా జుజీబి అన్న విధంగా మాట్లాడాడు.